అయితే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో ఇంట్లో ఉంటారు. ఇంట్లో ఉండగానే ప్రవక్త వారి మీద ఎప్పుడైనా వహీ వస్తే మొత్తం చెమటలు పట్టేస్తాయి, మొత్తం అంతా కూడా చెమటలు వచ్చేస్తాయి, చెమటలు వచ్చేస్తాయి. అలాగే నబీ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా కూడా ఇంట్లో ఉంటారు. ఇంట్లో ఉన్నప్పుడు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క వహీ ప్రవక్త వారి మీద ఏదైతే సందేశం ఇచ్చే దైవదూత ఉంటారో ఆ దైవదూత వస్తారు. దైవదూత వచ్చిన వెంటనే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా మౌనంగా ఉండిపోతారు. అబూబకర్ రదియల్లాహు, ఉమ్మే రుమాన్ రదియల్లాహు తాలా అన్హా, అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా వీళ్ళంతా మౌనంగా ఉంటారు. అమ్మ ఆయిషా అమ్మ ఆయిషా ఏమనుకుంటారంటే ఒక మాట, అమ్మ ఆయిషా ఏం తప్పు చేయలేదని చెప్పి ఒక మాట అల్లాహ్ తబారక్ తాలా వైపు నుంచి జిబ్రాయిల్ ద్వారా చెప్పిస్తాడని చెప్పి అనుకుంటారు అమ్మ ఆయిషా రదియల్లాహు. కాదు, అల్లా అలా చేయలేదు. ఆయతులు అవతరింపజేస్తాడు సూరే నూర్లో. ఏమిటి ఆయతులు అంటే సూరే నూర్ వాక్యం నాలుగు, శీలవతులైన స్త్రీలపై అపనిందను మోపి దానికి సంబంధించి నలుగురు సాక్షుల్ని తీసుకురాలేని వారికి ఎనభై కొరడా దెబ్బలు కొట్టండి. షానే నుజుల్ ఇది. ఈ ఆయతుల యొక్క వివరణ ఇది. ఎందుకు వచ్చాయి ఆయతులు? డైరెక్ట్గా ఖురాన్ అర్థం చేసుకోవచ్చండి, ప్రవక్త గారి మాటలు అవసరం లేదు అంటారు కొంతమంది. అబ్బే అలా కాదు, బ్యాక్గ్రౌండ్ హిస్టరీ తెలియకపోతే ఖురాన్లో చాలా ఆయతులు మనకు అర్థం కావు, చాలా ఆయతులు షానే నుజులు అర్థం కావాలి. ఇక్కడ అల్లాహ్ తబారక్ తఆలా అన్నాడు ఏమని చెప్పేసి, శీలవతులైన స్త్రీల మీద అపనిందను మోపి దానికి సంబంధించి నలుగురు సాక్షుల్ని తీసుకురాలేని వారికి ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలంట? ఎన్ని బై? ఎనభై కొరడా దెబ్బలు వేయండి. సాక్షులను తీసుకురాకుండా చెప్పేశారు కదా, మీ ఆవిడ ఎలాగా అలాగా, మీ ఆవిడ ఆడితో తిరుగుతుంది ఈడితో తిరుగుతుంది, ఎనభై కొరడా దెబ్బలు కొట్టండి. ఇక మీదట ఎన్నడూ కూడా వారి సాక్ష్యాన్ని మీరు అంగీకరించకండి. మరి అబద్ధం చెప్పాడు కదా, అర్థమైందా అర్థం కాలేదా? అబద్ధం చెప్పాడు కదా, అందుకే ఎనభై కొరడా దెబ్బలు ఒక శిక్ష. తర్వాత మళ్ళీ వాళ్ళు ఎప్పుడైనా సాక్ష్యం చెప్పడానికి వస్తారేమో, ఎవరికి వద్దు, నీ మీద ఆల్రెడీ చాలా పెద్ద బిరుదుంది, ఒక పవిత్రమైన స్త్రీ మీద నువ్వు నిందేస్తావని చెప్పి, ఇది వద్దురా బాబు, నువ్వు ఇది చేయొద్దు, ఇది వాళ్ళకి శిక్ష. తర్వాత అయితే వారు పశ్చాత్తాపం చెంది తమ ప్రవర్తన సరిదిద్దుకుంటే అలాంటి వారిని అల్లా క్షమిస్తాడు. ఇక్కడ ధార్మిక పండితులు వివరణ ఏం రాసుకొచ్చారంటే, తౌబా చేసుకోవడం అంటే కేవలం నేనేమో ఎవరి భార్య మీద నిందేసేసి అల్లా నన్ను క్షమించల్లా, నేను ఆ అమ్మాయి విషయంలో చాలా తప్పు చేశాను అల్లా మన్నించల్లా అంటే తెమల్లో కుదరదు. అబ్బే రోడ్డు మీద అమ్మ నా మాటలన్నీ అనేసి, లేనిపోని అన్న అమ్మాయి గురించి చెప్పేసి, వచ్చే సంబంధాలు రాకుండా ఆపేసి, భార్యాభర్తలు సంతోషంగా ఉంటే సంసారం సర్వనాశనం చేసేసి, అల్లా నన్ను క్షమించి అల్లా అంటే కుదురుద్దా? కుదరదు. అబ్బే, ఏ స్త్రీ గురించి అయితే నింద వేశావో ఆ స్త్రీని క్షమాపణ నేరుగా డైరెక్ట్గా అడగాలి. నన్ను క్షమించు తల్లి, ఇలా నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశా, చాలా పెద్ద పొరపాటు చేశా, నీ మీద నిందలేసా, నన్ను మన్నించని చెప్పి అడిగి అప్పుడు తౌబా. ఇవన్నీ అవసరమా? అసలు మౌనంగా ఉంటే గొడవ వదిలిపోద్ది కదా. అద్దే ఇది కుదరదు. అందుకే నాలుకను కంట్రోల్లో పెట్టుకోమన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. తర్వాత అల్లాహ్ తబారక్ తఆలా ఏమన్నాడు? ఎవరైనా తమ భార్యలపై అక్రమ సంబంధపు నింద మోపి దానికి దానికి స్వయంగా తాము తప్ప మరెవరూ సాక్షులు లేని పక్షంలో వారిలో ప్రతి ఒక్కరూ నాలుగు సార్లు అల్లా మీద ప్రమాణం చేసి తాను చెప్పేది నిజమని పలకాలి. నలుగురు సాక్షులు దొరకలేదు ఈయనకి, ఆవిడేమో చేసింది క్లియర్గా తెలిసి ఈయనకి. అప్పుడు కూడా ఎలా చేయాలి అల్లా చెప్పేశాడు. నాలుగు సార్లు అల్లా మీద ప్రమాణంగా నా భార్య ఈ అక్రమ సంబంధం పెట్టుకుంది, ఈ తప్పు పని చేసింది, నా కల్లారా నేను చూశాను, నాలుగు సార్లు అల్లా మీద ప్రమాణం. మళ్ళీ ఆ తర్వాత అల్లా తబారక్ తఆలా అన్నాడు, ఐదోసారి ఒకవేళ తాను చెప్పేది అబద్ధమైతే తనపై అల్లా శాపం పడుగాక అని చెప్పాలి. ఒకవేళ నేను చెప్పేది అబద్ధమైతే నా మీద అల్లా శాపం పడుతుంది, లేదా ఆవిడ తప్పు ఆవిడ తప్పు చేయలేదంటే ఒకవేళ ఆవిడ తప్పు చేస్తే ఆవిడ మీద శాపం పడుతుంది. నేను అబద్ధం చెప్పాను అనుకోండి నాలుగు సార్లు, నేను నాశనం అయిపోతా. ఒకవేళ ఆవిడి తప్పు చేసింది అనుకోండి, ఆవిడ నాశనం అయిపోతుంది. ఆ తర్వాత అల్లా తబారక్ తఆలా అన్నాడు, ఇక ఆ స్త్రీ శిక్ష నుంచి బయటపడే మార్గం ఏమిటంటే ఆమె నాలుగు సార్లు అల్లా మీద ప్రమాణం చేసి తన భర్త చెప్పేది అబద్ధమని పలకాలి. మళ్ళీ ఇక్కడ ఈవిడ కూడా ప్రమాణం చేయించాలి, మళ్ళీ మళ్ళీ ఈవిడ కూడా చెప్పాలి, నేను ఆ తప్పు పని చేయలేదు అల్లా మీద ప్రమాణంగా, నా భర్త చెప్పేది అమ్మ అబద్ధం. ఏంటంట, నేను ఆ తప్పు పని చేయలేదు అల్లా మీద ప్రమాణంగా, నా భర్త చెప్పేది అబద్ధం అని చెప్పి నాలుగు సార్లు ఈవిడ చెప్పాలి మళ్ళీ. ఆ తర్వాత అల్లా తబారక్ తఆలా అంటున్నాడు ఏమని చెప్పేసి, ఐదోసారి ఒకవేళ నా భర్త చెప్పేది నిజమైతే తనపై అల్లా ఏదైతే చెప్తున్నాడో అది నిజం అనుకోండి, నేను అబద్ధం చెప్తే నా మీద అల్లా శిక్ష పడాలి. నేను అబద్ధం చెప్తే, ఆయన అబద్ధం చెప్తే ఆయన మీద శిక్ష పడాలి, అల్లా శాపం ఆయన మీద పడాలి. ఆ తర్వాత అల్లా తబారక్ తఆలా అంటున్నాడు, అల్లా అనుగ్రహం ఆయన దయా దాక్షిణ్యాలే కనుక మీపై లేకపోతే మీరు కష్టాలు పాలయ్యేవారు, అల్లా పశ్చాత్తాపాన్ని ఆమోదించేవాడు వివేకవంతుడు. ఈ పెద్ద అపనిందను కల్పించి తెచ్చినది కూడా మీలోని ఒక వర్గమే. అమ్మాయి శేఖర్ మీద నింద ఎవరేశారు? బయటోళ్ళ.
ఏం భయ్, బయట వాళ్ళు వేసారా? బయట వాళ్ళు వేయలేదు కదా, మన అనుకున్న వాళ్ళే కదా వేసింది, మన అనుకున్న వాళ్ళే కదా, మన కమ్యూనిటీ కదా, అంటే ఆ రోజుల్లో ముస్లింలే కదా. ఈ మునాఫికులు చేసిన పని ముస్లింలో కూడా వ్యాప్తి చెందేసింది. వాళ్ళలో కూడా కొద్దిమంది అనేశారు. ఒక సందర్భంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలాగే భయమేసేస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సాబీ గారి దగ్గరికి వెళ్ళి అంటారు, ఏమని, నీకు ఆయిషా గురించి నీ అభిప్రాయం ఏంటని అడుగుతారు. ఆ సాబీ గారు ఏం చెప్తారంటే, ఓ దైవ ప్రవక్త, మీ పెళ్లి, మీ వివాహం ఎవరు చేశారు అని అడుగుతారు. ఏమడుగుతారైనా, ఓ దైవ ప్రవక్త, ఈ వివాహం ఎవరు చేస్తే అయింది ఇది? అబూబకర్ గారు, ఉమర్ గారు, ఉస్మాన్ గారు, అలీ గారు, ఉమ్మే రుమాన్ గారు ఎవరో చెప్తే చేసుకోలేదు కదా మీరు. నేరుగా ఎవరు చెప్పారు మీకు? అల్లా ఆజ్ఞ, అల్లా చెప్పాడని చెప్పి మీరు చేసుకున్నారు అమ్మ ఆయిషా గారిని. మరి అల్లా తబారక్ తఆలా మీ విషయంలో అన్యాయం చేస్తాడా? తప్పు నిర్ణయం తీసుకుంటాడా? అన్నాక అల్లాకే నబీకి చాలా ధైర్యం వస్తుంది, చాలా సంతోషం కలుగుద్ది అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇక్కడ అల్లా తబారక్ తఆలా అంటున్నాడు ఏమని చెప్పేసి, ఈ పెద్ద అపనిందను కల్పించి తెచ్చింది కూడా మీలోని ఒక వర్గమే, మీరు దీనిని మీ పాలిట కీడుగా భావించకండి, పైగా ఇది మీ కొరకు మేలైనదే, కాకపోతే ఈ వ్యవహారంలో వారిలో ప్రతి ఒక్కరికి వారు సంపాదించిన దాన్ని బట్టి పాపం లభిస్తుంది, మరి వారిలో చాలా పెద్ద పాత్రను పోషించిన వారికి మాత్రం మహాశిక్ష పడుతుంది. ఏంటంట, చాలా ఆయతులు ఉన్నాయి. అయితే విషయం ఏంటంటే టైం అయిపోతుంది కాబట్టి, విషయం ఏమిటంటే అపనింద అనేది చాలా భయంకరమైన పాపం. అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారి మీద అంత ఘోరమైన అపనింద పడింది. ఏ ఆడపిల్లైనా ఏ తప్పైనా భరిస్తుంది, ఏ యొక్క నిందైనా భరిస్తుంది. నమాజ్ చేస్తుంది, నమాజ్ చేయట్లేదని చెప్పి నింద వేసామనుకోండి తట్టుకుంటది, ఓకే ఒప్పుకుంటది. ఉపవాసాలు ఉంటుంది, ఉపవాసాలు ఉండలేదురా మీ పెళ్ళం అది ఇది అని చెప్పి అన్నారనుకోండి ఒప్పుకుంటది, పోలే నేను చేస్తున్నాను నా అల్లాకి తెలుసు నాకు తెలుసు అని చెప్పేది సర్దుకుపోద్ది. ఇక్కడ భయంకరమైనటువంటి నింద, నీతో కాకుండా నీ భార్య వేరే వాడితో ఉందరా అని చెప్పేసి నింద, అపనింద, ఆవిడ చేయట్లా, ఆ నింద అలాంటి తెస్తే కొద్దిమంది సూసైడ్ చేసుకున్న అమ్మాయిలు ఉన్నారు, కొద్దిమంది సంసారాలు నాశనం అయిపోయిన ఆడపిల్లలు ఉన్నారు, తగలబెట్టేశారు కొద్దిమంది ఆడవాళ్ళు సంసారాలను. ఇలాగా పెళ్లి కాలేనంతసేపు కొద్దిమంది ఆడవాళ్ళు నా కొడుకు పెళ్లి జరగాలి, చూడండి సంబంధాలు చూడండి సంబంధాలు అంటారు. ఆ తర్వాత వీళ్ళిద్దరు బాగుంటే చచ్చిపోతారు కొంతమంది ఆడవాళ్ళు. కొడుకు కోళ్ళే ఇంతకీ బయట వాళ్ళు కాదు, మళ్ళీ కొడుకు కోళ్ళే బాగుంటే చచ్చిపోతారు కొంతమంది ఆడవాళ్ళు. ఇంత దారుణమైన ఆడవాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. సోదరులారా, పెద్దలారా, అందుకే అల్లా తబారక్ తఆలా క్లియర్గా చెప్పేశాడు, ఎవరు కూడా నింద వేస్తే సరిపోదు, నలుగురు సాక్ష్యాలను తెచ్చుకోండి, లేదా నాలుగు సార్లు ప్రమాణం చేయండి. ఎవరైతే అబద్ధం చెప్పారో వాళ్ళకి ఎనభై కొరడా దెబ్బలు వాయించండి, వాళ్ళ సాక్ష్యాన్ని మళ్ళీ ఒప్పుకోకండి. ఖురాన్ ఆయతులు వచ్చేసినాయి డైరెక్ట్గా. వెంటనే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి అబూబకర్ గారు అంటారు, ఆయిషా, ముహమ్మద్ సల్లాహ్ సలంకి కృతజ్ఞత చెప్పు అంటారు. అమ్మ ఆయిషా అంటారు, నేను ప్రవక్త గారికి ఎందుకు కృతజ్ఞత చెప్పాలి, నా యొక్క విషయంలో అల్లా నేరుగా పంపాడు కదా, అల్లా నేరుగా వచ్చాడు కదా, అల్లా నేరుగా జిబ్రాయిల్ ద్వారా నాకు ఆయతులు పంపించాడు కదా, నేను అల్లాకి కృతజ్ఞత చెప్తానని చెప్పి సజ్దా చేస్తారు ఆవిడ. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క భార్యలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళంతా కూడా మనందరికీ కూడా తల్లులు. అల్లాహ్ ఖురానే మజీదులో క్లియర్గా అంటాడు, విశ్వాసులకు ప్రవక్త భార్యలందరూ తల్లులతో సమానం, తల్లులు. అందుకే ఉమ్ముల్ మోమినిన్ అంటాం మనం, విశ్వాసుల మాతృమూర్తి అంటాం మనం. ముందు అందరూ కూడా మనకి తల్లులు. అందులో అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారి యొక్క ఇంకో గొప్ప విషయం, ఆఖరి విషయం ఇది. అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళేటప్పుడు అమ్మ ఆయిషా గారి యొక్క ఒళ్ళో తలపెట్టి చనిపోయారు. అమ్మ ఆయిషా గారి యొక్క ఒళ్ళో తల ఉంది, అల్లాహకే నబీ ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నారు. అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ యొక్క పవిత్ర సమాధిని అమ్మ ఆయిషా గారి ఇంట్లోనే నిర్మించడం జరిగింది. అంటే అక్కడే అమ్మ ఆయిషా గారి ఇల్లు ఉండేది, ఆ ఇంట్లోనే పవిత్ర సమాధిని ఏర్పాటు చేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ ఆడవాళ్లతో నా యొక్క విన్నపం ఏమిటంటే, మన ప్రవక్త వారి యొక్క జీవిత చరిత్ర, ప్రవక్త వారి యొక్క భార్యల జీవిత చరిత్ర, ప్రవక్త వారి యొక్క కుమార్తెల యొక్క జీవిత చరిత్ర మనం అవగాహన కలిగి ఉండాలి. ఏ విధంగా అయితే ప్రాపంచిక విషయాలు మనం అవగాహన కలిగి ఉంటున్నామో అలాగే దీని పరంగా కూడా వాళ్ళ విషయాలు మనం తెలుసుకోవాలి. అల్లాహ్ తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక.